దీని అమ్మ లోపల ఇంత బాగా కట్టేస్తున్నారా?
ఎలివేషనే చాలా హై.
దుబాయ్ మాల్ లో చూసినట్టుందిగా ఇది. ఏంట్రా మనకి ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ వస్తుందా అని చెప్పి. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మనకి ఎప్పటి నుంచో మనం వెయిట్ చేస్తున్న భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్నమాట. సో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను ఎక్కడి వరకు వర్క్స్ కంప్లీట్ అయ్యాయి ఏంటి అనేది. చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఆ ఎయిర్పోర్ట్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది ఏంటి అనేది. అండ్ ఆ వర్క్స్ మధ్య మధ్యలో మనం ఇన్స్టా రీల్ లో కానీ ఎక్కడైనా చిన్న చిన్న గ్లింప్స్ చూస్తూనే ఉంటాం. బట్ ఎప్పుడు ఎవరిని లోపలికి అయితే అలౌ చేసి వీడియోస్ చేయనివ్వలేదు. బట్ ఈ రోజు అయితే మనకు ఒక కాల్ వచ్చిందనమాట, ఆ లోపలికి వెళ్ళి ఎంతవరకు వర్క్స్ అయ్యాయో చూడడానికి. సో నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. ఎక్కువ ఏం మాట్లాడను, డైరెక్ట్ గా వెళ్ళి అక్కడ ఎంతవరకు వర్క్స్ కంప్లీట్ అయ్యాయి ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ అయితే మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. గైస్ మనమైతే ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాం. ఆ లోపలికి మనం ఒక బస్సులో అయితే వెళ్ళాలి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాక ఏమేమి రెడీ అయిందో మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ చూడండి గోడ మీద విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. దూరం నుంచి చూస్తుంటే మాత్రం మామూలు ఫీల్ రావట్లేదు. We are finally at Visakhapatnam international airport, new airport అన్నమాట. మామూలుగా లేదు, ముందు ఫుల్ కాన్సర్ లా ఉంది.
అమ్మో చాలా పెద్దగా ఉంది మొత్తం. ఈ బస్సు చుట్టూ తిరుగుతుంటే అసలు ఎంత స్పేస్ లో మనకి ఆ ఎయిర్పోర్ట్ కట్టారనిపిస్తుంది.
ఇప్పుడే మనం ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వచ్చేసాం. అండ్ అమ్మో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అయితే అవుతున్నాయి. అండ్ ఇక్కడ చూడండి మొత్తం ఇది వచ్చేసరికి GMR admin building అంట. చాలా బాగుంది. ఇక్కడ మొత్తం స్టాఫ్ వాళ్ళకి ఉంటుంది. మీకు మొత్తం అక్కడ పెద్దది కనిపిస్తుంది కదా, అక్కడికైతే మనం వెళ్తాం. అది వచ్చేసరికి టెర్మినల్ది. అండ్ ఇటు సైడ్ బ్యాక్ సైడ్ మనకి రన్వే ఇవన్నీ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చూడండి ఇది కూడా ఎంత బాగుందో ఇక్కడ. ఇక ఇక్కడ కొన్ని వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కానీ ఆ బయట డిజైన్ చూడండి ఎలా ఉందో, సూపర్ అసలు. మనం ఇందాక వెళ్ళింది అక్కడ అనమాట, అది GMR admin office. So ఇది వచ్చేసరికి మనకి మెయిన్ టెర్మినల్ ఎంట్రన్స్ అనమాట. ఇది యాక్చువల్ గా ఎప్పటి నుంచో మన వైజాగ్ లో కూడా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కానీ చెన్నై ఎయిర్పోర్ట్ కానీ వెళ్తున్నప్పుడు పెద్ద ఎయిర్పోర్ట్ మనకు కూడా ఉండాలి అనుకునేవాడిని. కానీ ఇక్కడ ఇదంతా చూస్తే చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అయితే రాబోతుంది. ఈ ఎయిర్పోర్ట్ నేమ్ వచ్చేసరికి అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరు పెట్టారనమాట. చాలా బాగుంది. ఇది మొత్తం రెడీ అవ్వాలి. హాయ్ బ్రో, బాగున్నా బాగున్నా బ్రో.
ఎలా ఉన్నారు?
సో అసలు ఇంకా ఎయిర్పోర్ట్ ఓపెన్ అవ్వక ముందే మనం ఎయిర్పోర్ట్ లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ లోపల మొత్తం ఇవన్నీ రెడీ అవుతున్నాయి చూడండి. లోపల మనకు ఆల్మోస్ట్ అంటే ఇంకా ఫాస్ట్ గా వర్క్స్ అవుతున్నాయి, కానీ ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి. సో ఇవి కూడా అయిపోతే సెట్ ఉంటది. అబ్బా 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 ఏ ఆహా, అసలు ఇది చూడండి మొత్తం ఎలా ఉందో, క్రేజీ క్రేజీ. దుబాయ్ మాల్ చూసినట్టుందిగా ఇది మొత్తం, అదిరిపోయింది లోపల. అసలు ఈ ఎయిర్పోర్ట్ ఇంక మొత్తం రెడీ అయ్యాక చూస్తే ఇంకా మేడం ఉంటది. అసలు ఆ రూఫ్ చూడండి మనకి ఎలా పెడుతున్నారు, ఆ లైటింగ్ ఇదంతా వచ్చిన తర్వాత ఇంకా మీరు ఆలోచించుకోవచ్చు ఎలా వస్తుంది అనేది. సో మనకి లోపల తిరుగుతున్నాం కదా, పైన వర్క్స్ అవుతున్నాయి అని చెప్పేసి మనకి ఇలాగా ఒక టోపీలు ఇచ్చారనమాట, ఏమి ఇది అవ్వకుండా. ఏ పైకి వెళ్ళిపోవచ్చా? సో మనం భోగాపురం ఎయిర్పోర్ట్ లో ఓపెన్ అవ్వకుండానే అన్ని వాడేస్తున్నాం గైస్. ఇంకా ఓపెన్ అయ్యాక మొత్తం సెక్యూరిటీ అదంతా పెరిగిపోయి రచ్చ రచ్చగా ఉంటది. బట్ వర్క్స్ ఇంత ఫాస్ట్ గా కంప్లీట్ అవుతున్నాయి అంటే అసలు నిజంగా గ్రేట్. అండ్ చాలా వరకు మనకి వైజాగ్ లోని ఆ టైప్ ఆఫ్ అంటే ఇప్పుడున్న ఎయిర్పోర్ట్ కొద్దిగా చిన్నదే, అంటే 4 గేట్స్ దాకా ఉంటాయి. బట్ ఇది బాగా పెద్దగా కడుతున్నారు. అండ్ లోపల మనకి ఇలాగ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇదంతా మొత్తం ఈ డిజైన్ ఇదంతా చాలా పెద్దగా కడుతున్నారు. అసలు క్రేజీ ఉండబోతుంది. అండ్ దాంతోపాటు చాలా మంచి టెక్నాలజీ కూడా తీసుకొని వస్తున్నారు అనమాట. సెల్ఫ్ అంటే లైక్ కంప్లీట్ ప్యాసింజర్ ఫ్రెండ్లీ ఉండేలాగా చేస్తున్నారంట. అండ్ అక్కడే అనుకున్నాను, కింద నుంచి చూసినప్పుడే అనుకున్నాను, కానీ ఇటు సైడ్ కూడా మీరు చూసుకుంటే ఇంత పెద్దగా ఉంది చూడండి. ఇటు సైడ్ నార్మల్ గా లేదు, ఇంకా అటు సైడ్ ఎండింగ్ దాకా ఇంకా కంప్లీట్ ఆల్మోస్ట్ మనకి 90% దాకా అయితే కంప్లీట్ అయిపోయింది అన్నారు. ఇంకా ఆల్మోస్ట్ జూన్ జూలై ఆ టైం కల్లా పబ్లిక్ కి ఓపెన్ చేసేలాగా రెడీ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి సెక్యూరిటీ చెక్ కోసం అన్నమాట. ఇక్కడ మొత్తం చెక్ చేస్తారు కదా, ఆ మిషన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి మొత్తం అరేంజ్మెంట్స్. ఈ సెక్యూరిటీ చెక్ చేసి మనం ఆ గేట్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. అటు సైడ్ గేట్స్ ఉంటాయి. సో అక్కడ మనం టెర్మినల్, అక్కడ బ్యాగేజ్ చెక్ ఇన్ అయిపోద్ది, అండ్ ఇక్కడ సెక్యూరిటీ చెక్ అయిపోద్ది. అండ్ అటు సైడ్ మనం రన్వే దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. అంటే రన్వే అంటే గేట్స్ దగ్గరికి. ఇప్పుడు లేటెస్ట్ గా కడుతున్నప్పుడు ఆబ్వియస్లీ ఒక పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తోని కంపీట్ చేసేలా ఉండాలి. అండ్ దాంతో పాటు ఒక కొత్త డిజైన్, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదంతా ఉంటే ఒక ఇది ఉంటది. సో మనకి భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది ఒక మార్గం నిలిచిపోద్ది అనమాట మొత్తం ఈ డిజైన్ పరంగా అన్ని పరంగా. అండ్ మనం ఇప్పుడు సెక్యూరిటీ చెక్ ఇన్ క్రాస్ చేసేసి ఇటు గేట్స్ వైపుకి వచ్చేసాం. ఇటు మనకి రన్వే అయితే ఉంటది అనమాట. రన్వే రెడీ అయిపోయింది. యాక్చువల్ గా జనవరి 4th మనకి ఇక్కడ ఒక ట్రయల్ ఫ్లైట్ అయితే ల్యాండ్ అవబోతుంది, ఫస్ట్ ఫ్లైట్. సో అందులో మనకి ఏవియేషన్ మినిస్టర్లు అండ్ చాలా మంది పొలిటికల్ పార్టీ లీడర్స్ అయితే వస్తున్నారు. మిగతావి ఏంటంటే ఇంకా పెట్టలేదు కాబట్టి ఎక్కడ ఏముంటాయి అనేది అంత కరెక్ట్ ఐడియా రావట్లేదు. మెయిన్ మెయిన్ పాయింట్స్ చూపిస్తున్నాను మీకు. బట్ ఎయిర్పోర్ట్ ఓపెన్ అయిన తర్వాత మాత్రం మొత్తం ఎయిర్పోర్ట్ టూర్ ఒకసారి చేస్తాను. అప్పుడు ఇది ఎలా ఉండేది, ఏ ఏ ప్లేస్లో ఏమేమి వచ్చాయి అనేది నీట్గా మీకు ఆ వీడియోలో చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి మనకి ఫ్లైట్ పెట్టే ఏరియా అనమాట. ఇక్కడ మనకి నార్మల్గా అంటే లైక్ ఫ్లైట్ బోర్డింగ్ అవుతాం మనకి అందు లోపల నుంచి. ఇక్కడ నుంచి మనకి రన్వే దగ్గరికి అయితే పట్టుకెళ్తారు. రన్వే కూడా మనం ఎలా ఉందో చూద్దాం వెళ్ళి. సో దాంతోపాటు మీకు డ్రోన్ షాట్స్ కూడా ప్లే చేస్తాను చూడండి. మనం ఎయిర్పోర్ట్ బోర్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. లైక్ ఇక్కడ ఫ్లైట్ ఇక్కడ పార్క్ చేసి ఉంటది. అండ్ ఇందు లోపల నుంచి అయితే మనం బోర్డింగ్ అవుతాం. అంటే స్క్రాచ్ నుంచి మనం ఏమేమి రెడీ అయ్యి ఇవన్నీ చూస్తుంటే అదొక తెలియని ఒక హ్యాపీనెస్ వస్తుంది అనమాట. నార్మల్ గా రెడీ అయ్యి ఒకవేళ ఫ్లైట్ లో వెళ్తున్నప్పుడు ఈ ఎయిర్పోర్ట్ కి వచ్చి బోర్డింగ్ చేస్తే అసలు ఇవి వర్క్స్ అవుతున్నప్పుడు ఏదేది ఎలా ఉండేదో నేను చూశాను అన్న ఆ ఫీలింగ్ అయితే వస్తది. చాలా బాగుంది. సో ఇలాంటి ఒక మనకి Andhraలోనే ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ ని కడుతున్నారంటే అది క్రేజీ. అది ఎలా రెడీ అయింది అండ్ 90% వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత వచ్చి మనం చూడడం, తర్వాత ఇక కమింగ్ ఒక 1-2 ఇయర్స్ లోని మనం ఇందులో ఒకవేళ ఈ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లై చేస్తే సరే మనం ఇది స్టార్ట్ అయినప్పుడు మనం ఇక్కడ ఉన్నాం కదా అని చెప్పేసి ఈ పాత ఫోటో రెడీ అయిన తర్వాత ఫోటోని మనం ఫ్యూచర్ కి చూపిస్తే చాలా బాగుంటది. అసలు ఆ ఛాన్స్ నాకు దొరికినందుకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎయిర్పోర్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. అంటే నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. అసలు లోపలికి రాగానే అదొక ఫీలింగ్, అదొక వైబ్ వచ్చింది అనమాట. అరే ఏంట్రా మనకి ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ వస్తుందా అని చెప్పి. ఈ ఎయిర్పోర్ట్ ని ఇప్పుడు మీరు చూసారు. ఇప్పుడు మనకి 90% వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఇది మన భోగాపురం అల్లూరి సీతారామరాజు ఎయిర్పోర్ట్ అనమాట, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. దీన్ని ఇంకొక 1 ఇయర్ తర్వాత రెడీ అయిన తర్వాత మనం ఇక్కడ ఫ్లై చేస్తే ఎలా ఉంటది అనేది ఆ వీడియోకి ఈ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను. One of the best moment అవుతుంది నాకు అది. ఓపెన్ అవ్వక ముందే మనం ఇక్కడికి వచ్చి రన్వే మీద తిరుగుతున్నాం, ఎంత హాయిగా చూసావా.
That's the power of hard work you have done.
<laughs> So ఎలా అనిపిస్తుంది హ్యారీ? అసలు నిజంగా చెప్పాలంటే మన ఆంధ్రాకి మన వైజాగ్ వాళ్ళు అందరూ ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన విషయం ఇది.
It's pleasure actually. అవును.
మనకి ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ రావడం ఎలా అనిపిస్తుంది?
చాలా పెద్ద ఎలివేషన్, లోపల ఎలివేషన్ అంటే వేరే వేరే సిటీస్ కంట్రీస్‌లో ఎయిర్‌పోర్ట్స్ చూస్తాం కదా!
ఇప్పుడు లోపలికి రాగానే ఆ దుబాయ్ ఎయిర్పోర్ట్ లో ఉంటుంది చూడు,
మన ఎయిర్‌పోర్ట్ ఎప్పుడు ఆ ఎయిర్‌పోర్ట్ మనకి ఒక ఎయిర్‌పోర్ట్ ఉందన్న ఫీల్ వచ్చింది.
అంత పెద్ద. ఎందుకంటే ఇప్పుడు దాకా మనకున్న వైజాగ్ ఎయిర్పోర్ట్ అంత అది నార్మల్గా ఉంటది.
హ్మ్. హ్మ్.
బట్ ఇది లోపలికి రాగానే అమ్మ దీని అమ్మ లోపల ఇంత బాగా కట్టేస్తున్నారా, చాలా అంటే హైట్ కూడా అలాగే ఉంది.
ఎలివేషనే చాలా హై ఉందా? ఒక 100 ఫీట్ ఉంటదా?
అండ్ దాంతోపాటు ఆ ఫీలింగ్ చూసావా లోపలికి ఎయిర్పోర్ట్కి వస్తున్నప్పుడు వావ్ అన్న ఫీలింగ్ వచ్చింది. <laughs> క్రేజీ.
అంటే ఇది కూడా చాలా దూరంగా ఉంది. రన్‌వే కూడా చాలా రన్‌వే.
మరీ దగ్గర దగ్గరికి కాకుండా చాలా స్పేషియస్ గా, చాలా అంటే ఇక్కడ మీరు మొత్తం కంప్లీట్ గా రెడీ అయిన తర్వాత నేను ఎలాగో వీడియో చేస్తాను కాబట్టి అందులో మీకు తెలుస్తుంది. ఆ ఫుడ్ స్టాల్స్ కానీ లేకపోతే ఇంకా చాలా ఏరియాస్ వస్తాయి కదా, లాంజెస్ ఇవన్నీ వస్తాయి మనకి, international lounges and domestic lounges ఇవన్నీ వస్తాయి. అవన్నీ వచ్చిన తర్వాత దీని రూపురేఖలు, దీనికి ఉన్న బ్యూటీ, దీనికి ఉన్న ఎలివేషన్ అంతా మారిపోద్ది. అప్పుడు చూసారంటే ఇంకా వావ్ అని అలా అలా నోరు తెరుచుకుని ఉండిపోతారు ఈ ఎయిర్పోర్ట్కి రాగానే. అంత బాగా కడుతున్నారు. చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతాం మనమైతే. మన వైజాగ్, విజయనగరం ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరం మనకి ఇంత పెద్ద ఎయిర్పోర్ట్, Andhraలోనే Biggest Airport కదా ఇది. ఇంకా మనకి వేరే ఎయిర్పోర్ట్స్ తో కూడా కంపీట్ చేస్తాయి కాబట్టి మనకి ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ ఉన్నందుకు చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతాం. సో ఇప్పుడే మనం రన్వే దగ్గరికి అయితే వచ్చాం. అండ్ రన్వే అయితే చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం ఇలా రన్వే మీద నడవడం అసలు అనుకోలేదు ఎప్పుడు ఇలా మనం నడుస్తామని చెప్పి రన్వే మీద. అంటే నార్మల్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు ఇక్కడికి మనకి ఎవరికి రానివ్వరు, బట్ ఫస్ట్ టైం మనం ఇలా రన్వే మీద నడుస్తుంటే ఆ ఫీలింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఇక్కడ వచ్చేసరికి మనకి ఆ రన్వే లైటింగ్ అది అబ్బో ఎంత పెద్ద వే ఉందో తెలుసా. అండ్ అక్కడ ఉందన్నమాట మనకి ఎయిర్పోర్ట్.
టెర్మినల్. గురు, రన్వే అంటే పరిగెట్టేద్దాం పద గురు అలా చివరి దాకా. కానీ రన్వే మాత్రం భలే ఉంది గురు, చాలా బాగుంది. ఇక్కడ అలా ఫ్లైట్ ల్యాండ్ అయ్యి వస్తుంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటది గురు, నెక్స్ట్ లెవెల్. రేపు అంటే 4th మనకి ఫస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది ఇదే రన్వే మీద. చాలా బాగుంది. కానీ చాలా పెద్ద స్పేస్ ఇంకా మిగిలి ఉంది ఇక్కడ. మొత్తం అంతా డెవలప్ చేసేస్తే ఇంకా తిరుగులేదు ఈ ఎయిర్పోర్ట్ కి.
గైస్, మనం రిటర్న్ వెళ్ళిపోతుంటే ఎయిర్పోర్ట్ వాళ్ళు ఏమి ఇచ్చారు చూడండి snacks: Frooti, samosa, Mysore pak and cake ముక్క.
సో గైస్, ఫైనల్ గా భోగాపురం ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికైతే వచ్చేసాను. ఫుల్ గా అవన్నీ తిరిగేసరికి సరదా తీరిపోయింది. అసలు ఫుల్ ఎగ్జాస్ట్ అయిపోయాం అనమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అలా ఉంటది, అలా లోపల అంత బాగుంటది అని చెప్పి. అండ్ దానికి తోడు ఏంటంటే మనకి వైజాగ్ కి ఫేమస్ బీచ్ కదా. సో మీకు డ్రోన్ షాట్ చూస్తే మీకు ఎంట్రన్స్ లోనే ఇలా కిందకుండి, అంటే మాక్సిమం ఎయిర్పోర్ట్స్ ఎక్కడికి మనకి ఇలా డౌన్ కు ఉండవు అనమాట. నార్మల్ గా అప్కే ఉంటాయి ఎంట్రన్స్ దగ్గర. అది ఇలా కిందకు ఉండడానికి కూడా రీజన్ ఉందంట. లైక్ చేప గానీ ఇలాగా ఇలా దూకినట్టు ఉంటది కదా, అంటే వాటర్ లోని మనకి సీలోని ఇలా దూకినట్టు ఉంటది కదా. సో అలాగా ఆ డిజైన్ చేశారనమాట. మీరు చూస్తే మీకు అర్థం అవుతుంది ఒకసారి డ్రోన్ షాట్ లోని. ఇప్పుడు ఇంకా వర్క్స్ ఇంకా జరుగుతున్నాయి కాబట్టి పక్కాగా ఎయిర్పోర్ట్ ఓపెన్ అయిన తర్వాత మనం అక్కడి నుంచి ఏదైనా ప్లేస్ కి ట్రావెల్ చేద్దాం. అండ్ డీటెయిల్డ్ గా పిన్ టు పిన్ మొత్తం అంతా మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. అండ్ ఆ వీడియోస్ లో మీకు చెప్తాను. ఆల్మోస్ట్ ఇంకొక కొన్ని మంత్స్ లోని రెడీ అయిపోయి పబ్లిక్ కూడా అయిపోద్ది. ఎందుకంటే ఆల్రెడీ ఒక ఫ్లైట్ ట్రయల్ ల్యాండింగ్ అయితే జరుగుతుంది ఇప్పుడు. ఇంకా ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా మనకి ఫ్యూచర్ డెవలప్మెంట్స్ కానీ దానికి కానీ ఇంకా బాగుంటది. సో ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. అండ్ ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కింద కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.